నా పేరు మహంకాళి సోమయ్య, సూర్యాపేట. నేను రెండు వేల పద్దెనిమిది నుండి చెల్లా సత్యనారాయణ అనే రిటైర్డ్ హెడ్ మాస్టర్ ద్వారా వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్లో, టాస్కా సీనియర్ సిటిజన్లో నన్ను అడ్మిషన్ చేయించినాడు. ఆ రోజు నుంచి నేను ప్రతి విషయంలో సభ్యత్వం చేర్పిస్తూ, కమిటీ కొనసాగిస్తూ, సభ్యత్వం రాపిస్తూ, లాస్ట్ చివరి వరకు కూడా నేను కార్యక్రమం చేసి నేను ఐదు అవార్డులు పొందినాను. డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా, జిల్లా కలెక్టర్ ద్వారా ఈ రకంగా నేను అవార్డు పొందినాను. ఈ రకంగా ఉత్సాహంగా చేసేటప్పుడు నన్ను కావాలని చెప్పే రకంగా టౌన్ కమిటీ సభ్యత్వం సెవెంటీ పర్సెంట్ మాకు ఇవ్వాల్సి ఉండగా వాళ్ళ దగ్గర ఉంచుకొని డబ్బులు ఇవ్వకుండా నేను అడిగినందుకు నా మీద దాడులు చేస్తూ, పంచాయతీ చేస్తూ నన్ను తొలగించేటువంటి కుట్ర కుట్రపన్ని దీంట్లో రామకృష్ణారెడ్డి ఆయన కూడా మంచి కార్యకర్త. ఆయన నేను కూడా పన్నెండు పదకొండు ఇరవై రెండున ఇరువురం లోటుపాట్లు చదువుకుందామని చెప్పి కాగితం రాసుకున్నాం. ఆ కాగితం ప్రకారం కూడా రాకపోతే పదిహేను ఒకటి ఇరవై ఐదు నుండి నిన్న ఒక మెసేజ్ పెట్టి ఆ మెసేజ్ ప్రకారము ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు వరకు నీవు జిల్లా అధ్యక్షుడు కాబట్టి సమస్య పూర్తి చేద్దామని చెప్పిన రకంగా నేను తెలి తెలియపరచడం జరిగింది. ఆ రకం కూడా వారు ముందుకు రాలేదు. రాకపోగా మాకు తెలియకుండా స్టేట్ కమిటీ వారిని పిలిపించారు. పిలిపించి వారి సందేశాన్ని మా సందేశాన్ని తీసుకొని మేము చెప్పినా వినిపించుకోకుండా మమ్మల్ని కూర్చో కూర్చో అని చెప్పిన రకంగా గదాయించి మా స్టేట్మెంట్ తీసుకోకుండా లేనిపోని సమస్యలు పెట్టి దీన్ని భాస్కరాచార్య అని చెప్పినటువంటి మా జిల్లా అధ్యక్షుడు, టౌన్ కమిటీ అధ్యక్షుడు వారు మాకు రావాల్సిన అమౌంట్ ముప్పై తొమ్మిది వేల రూపాయలు రావాల్సి ఉండగా ఆ డబ్బులు అడగకుండా ఈ మన భాస్కరాచార్య గారు, విద్యాసాగర్ గారు దీంట్లో ఇద్దరు ఒకటిగా అయ్యి టౌన్ కమిటీ అకౌంట్ రాకుండా ఆపి ఆ కారణంగా నేను మా మాకు ఇవ్వాలని చెప్పని నేను కోరితే నా మీద పంచాయతీ చేపించేసి నన్ను కుట్రతోటి నా పదవిని తొలగించాలని చెప్పే రకంగా వీళ్ళు పన్నాగం పన్ని నేను ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. నేను నా పదవిని నేను రాజీ పడేంత వరకు కూడా ఎవరు వచ్చేది లేదు. అది చట్ట విరుద్ధము, అన్యాయము, అక్రమం. కాబట్టి ఈ విషయాన్ని గమనించి కలిసిపోయేటువంటి ఒక ఆదర్శమైన ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేసే కొరకు ఈ రకంగా దీంట్లో ముఖ్య పాత్రధారులు విద్యాసాగర్ గారు, మన భాస్కరాచారి గారు, దీంట్లో కందిమల సూరయ్య గారు కూడా మా కమిటీ కార్యకర్త, వారు కూడా మాకు వచ్చే అమౌంట్లో కూడా ముందుకు వచ్చి అడగలేదు. ఆయన నాకు పదవి కావాలని ఆశ ప్ర ఆశ ప్రకారం వాసవి క్లబ్లో కొన్ని తప్పులు చేశారు వీళ్ళు. దాన్ని కూడా గద్దించి నేను ఆ దానికి దీనికి కలిసి నన్ను కుట్రవన్నీ ఈ రకంగా నా మీద తొలగించినట్టు, మన సూరయ్య గారికి ఎన్నిక చేసినట్టు నాకు వార్త వచ్చినందున దీన్ని ఖండిస్తున్నా. గమనించాలి, ఇది చట్ట విరుద్ధము, నేరము, తీసుకోవాల్సి వస్తుంది.